భారత్ చేపట్టిన Operation Sindhur నేపథ్యంలో మళ్లీ సైనికుల జీవితంలో నెట్టింట చర్చనీయాంశంగా మారుతున్నాయి. అమరులైన సైనికుల కథల గురించి నెట్టింట నెటిజనులు సెర్చ్ చేయడం పెరిగింది. వార్ బ్యాక్ డ్రాప్లో ఏ సినిమాలు క్యూలో ఉన్నాయి? ఎవరి బయోపిక్లు వెండి తెరకెక్కతున్నాయి? అన్న దానిపై ఆసక్తికర చర్చ సాగుతుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రాంతానికి చెందిన కల్నల్ Santosh Babu జీవితం తెరపైకి వచ్చింది. 2020లో గల్వాన్ లోయ ఘర్షణలో చైనా ఎర్ర సైన్యాన్ని ఎదుర్కొని భారత దళాలకు నాయకత్వం వహించి Santosh Babu అమరుడైన సంగతి తెలిసిందే. తాజాగా Santosh Babu జీవితాన్ని తెరకెక్కించడానికి రంగం సిద్ధమవుతోంది. Santosh Babu పాత్రలో Bollywood స్టార్ Salman Khan పోషిస్తున్నారు. Suresh Nair, చింతన్ గాంధీ, చింతన్ షా ఈ కథను సిద్ధం చేస్తున్నారు. శివ్ అరూర్, హుల్ సింగ్ రచించిన ఇండియాస్ మోస్ట్ ఫియర్లెస్ 3 నవల ఆధారంగా స్టోరీ రెడీ అవుతోంది. ఈ చిత్రాన్ని అపూర్వ లాఖియా తెరకెక్కించనున్నారు. జులైలో షూటింగ్ ప్రారంభించాలని సన్నాహాలు చేస్తున్నారు. 70 రోజుల్లోనే చిత్రీకరణ పూర్తి చేయాలని ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. Santosh Babu పాత్రకు సంబంధించి Salman Khan ఇప్పటికే కసరత్తులు మొదలు పెట్టినట్లు సమాచారం. ఈ విషయంతో Santosh Babu కుటుంబ సభ్యులకు తెలియడంతో వాళ్లు సంతోషం వ్యక్తం చేశారు. దేశం కోసం ప్రాణాలు విడిచిన తమ బిడ్డ జీవితం తెరపై చూసుకోవడానికి ఎంతో ఆసక్తిగా ఉన్నట్లు తెలిపారు. ఆర్మీ మ్యాన్గా నటించడం సల్మాన్కు కొత్తేం కాదు. హీరోస్ చిత్రంలో ఆర్మీ హవల్దార్గా అతిథి పాత్ర పోషించారు. అటుపై ఏక్ థా టైగర్ టైగర్ జిందా హై వంటి స్పై చిత్రాల్లో రా ఏజెంట్ పాత్రలు పోషించాడు. అవి మంచి విజయాలు సాధించాయి. Santosh Babu కథలో ఎంతో ఎమోషన్ ఉంది. సినిమాకు అదే ప్రధాన బలం. ఆ మధ్య రిలీజైన అమరన్ సక్సెస్కి కారణం ఆ ఎమోషన్. Santosh Babu తెలంగాణ ప్రాంతం సూర్యపేటకు చెందిన వాసి.